అయితే మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఏంటంటే మనకి సుభాషితాలండి. ఎన్నో లెసన్ అంటే మనకి sixth class sixth lesson సుభాషితాలు అనమాట. ఈరోజైతే sixth lesson అండి, సుభాషితాలు. సుభాషితాలు అంటే అర్థం ఏంటంటే మంచి మాటలు, మంచి పలుకులు అనమాట అర్థం. సుభాషితాలు ఎప్పుడు కూడా మనకి పద్య రూపంలోనే ఉంటాయండి. సో అందుకని ఇది వచ్చేసి పద్య భాగం అనమాట. మనకి ఏదైనా సరే ఇది కథ, కథానిక, గద్య భాగము, పద్య భాగము, ఇది ఏదైనా చూసుకున్నా కానీ సుభాషితాలు ఎప్పుడు కూడా మనకి పద్య భాగమే. చూడండి, ప్రక్రియ వచ్చేసి శతక పద్యాలు, ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు అనమాట. చూడండి, ప్రక్రియ శతక పద్యాలు కదండి. శతక పద్యాలు అంటే ఏంటంటే శతకం అంటే వంద, వంద పద్యాల రచనను శతక పద్యాలు అంటారు. చూడండి, మనకి ఈ శతక పద్యాలు ఎప్పుడు కూడా మనకు ఒక పద్యం ఇస్తాడు. ఆ పద్యంలో ఏ పద్యానికి ఆ పద్యమే ఒక మీనింగ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఆ పద్యానికి సంబంధించి ఒక నాలుగు లైన్లు ఉంటే కనుక ఆ నాలుగు లైన్లోనే ఆ మీనింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అలాగే ఈ ప ఈ పద్యంలో కూడా ఛందస్సు అనేది కూడా ఇప్పుడు ఈ నాలుగు లైన్ల పద్యం ఉంది, నాలుగు లైన్లలో కూడా ఒకే ఛందస్సు ఎన్నుకుని ఆ కవి అయితే పద్యం రాయడం అయితే జరుగుతుందండి. ఆట వేలదైతే ఆట వేలది, కంద పద్యం అయితే కంద పద్యం, లేదా ఉత్పలమాల, చంపకమాల, ఇంకా మనకు పద్యాలు ఉన్నాయి కదండి. ఏ పద్య ఆ పద్యానికి ఎవరైతే కవి రచిస్తాడో ఆ కవి ఏంటంటే ఆ ఛందస్సులోనే ఆ పద్యం అంతా కూడా రాయవలసి అయితే ఉంటుందండి. వినడం, ఆలోచించి మాట్లాడడం. ఇందులో చూడండి, ఒక గురువుగారు అయితే ఉన్నారు, పిల్లలకైతే చెప్తున్నారు. ఇందులో మనకు పద్యం అయితే ఇచ్చాడండి. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నలు తల్లిదండ్రులన్న దైవ సన్ని సన్నిబులురా, లలిత సుగుణజాల తెలుగు బాల. చూడండి, ఎప్పుడు కూడా తల్లి తల్లి మనసును ఎప్పుడు కూడా కష్టపెట్టకూడదు అనమాట. నెక్స్ట్ నాన్న పనులు ఎప్పుడు కూడా మనం ఆటంకపరచకూడదు అనమాట, అంటే నష్టపెట్టకూడదు. తల్లిదండ్రులు మనకి ఎలాంటి వారు? దైవంతో సమానులు అనమాట. తెలుగు బాల, ఈ తెలుగు బాల అనేది ఎవరి రచనలు అంటే మనకి కరుణశ్రీ అనమాట. కవి పేరు కరుణశ్రీ. నెక్స్ట్ చూడండి, ఉద్దేశం. విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం ఈ పాఠ్యభాగం ఉద్దేశం. ఈ పాఠ్యభాగం ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో మంచి విలువలు ఇవ్వాలన్నమాట. నైతిక విలువలని పెంపొందించడం, వారిని మంచి పౌరులుగా, మన భావి మన ఫ్యూచర్ కదండి పిల్లలు, భావితరం వాళ్ళు అనమాట వీళ్ళు. వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏంటంటే ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడమే ఈ పాఠ్యభాగం యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట. నెక్స్ట్ చూడండి, కొంతమంది కవులు అయితే ఇచ్చారు మనకి. మనకి ఇక్కడ కొంతమంది కవులు ఇచ్చారు, కాలాలు ఇచ్చారు, శతకము ఇచ్చారండి. నార్ల చిరంజీవి ఇరవయో శతాబ్దం తెలుగు పువ్వులు, అంటే ఈయన ఇరవయో శతాబ్దం కవి అనమాట. నెక్స్ట్ వేమన పదిహేడో శతాబ్దం వేమన శతకము. కరుణశ్రీ ఈయన వచ్చేసి ఇరవయో శతాబ్దం తెలుగు బాల శతకం అనమాట.
నెక్స్ట్ బద్దెన పదమూడవ శతాబ్దం సుమతి శతకం అనమాట. నెక్స్ట్ పక్కిఅప్పల నరసింహం పదిహేడవ శతాబ్దం కుమార కుమారి శతకాలు. పోతులూరి వీరబ్రహ్మం పదిహేడవ శతాబ్దం కాళికాంబ సప్తశతి. నెక్స్ట్ మారద వెంకయ్య పదహారవ శతాబ్దం భాస్కర శతకం. కంచర్ల గోపన్న పదిహేడవ శతాబ్దం దాశరథి శతకం. ఇందులో కొన్నిట్లకైతే నేను కోడ్వర్డ్ అయితే చెప్తానండి. ఇప్పుడు మనం కోడ్వర్డ్తో ఎలా గుర్తుపెట్టుకోవాలో మీకైతే చెప్తానండి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఇద్దరున్నారండి. ఇరవై శతాబ్దానికి చెందిన కవులు అయితే ఇద్దరున్నారు. ఈయన, నెక్స్ట్ ఈయన ఎవరు, నార్ల చిరంజీవి, కరుణశ్రీ, వీళ్ళిద్దరు అనమాట. వీళ్ళిద్దరికి కూడా కామన్గా ఉన్న శతకం ఏంటి? తెలుగు పువ్వులు, తెలుగు బాల. ఇక్కడ ఏంటంటే మనకి కన్ఫ్యూజ్ అవుతాం అనమాట. తెలుగు బాల, తెలుగు పువ్వులు రెండు సేమ్ ఒకేలా ఉన్నాయి కదా, ఏ కవి అనేసి ఖచ్చితంగా మన వాళ్ళైతే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారండి. సో ఎలా ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కోడివాడు ఇద్దరు కూడా ఇరవై శతాబ్దమే. నార్ల చిరంజీవి, చిరంజీవి అంటే మనకు మెగాస్టార్ చిరంజీవి గారు అనేసి అని అనుకుందాము. ఆయన ఏంటంటే తెలుగు ఇండస్ట్రీలో ఆయన ఫేమస్ కాబట్టి సో తెలుగు పువ్వులు అనేది చిరంజీవి గారికి అయితే మనం కోడివాడు పెట్టుకుందాము. నెక్స్ట్ కరుణశ్రీ గారు వచ్చేసి, కరుణ అంటే జాలి, దయ, కరుణ అంటారు కదండి. సో అలాగా తెలుగు బాల, బాల అంటే మనకి చిన్నపిల్లల్ని బాల అని పిలుస్తాం కదండి. సో పిల్లల మీద మనం కరుణ ఇవన్నీ కూడా ఉండాలని చెప్పేసి ఇలా కోడివాడు అయితే బాల అని వస్తేనేమో కరుణశ్రీ గారు, కరుణ ఉండాలి కాబట్టి. నెక్స్ట్ చిరంజీవి అంటేనేమో తెలుగు ఇండస్ట్రీలో ఆయన ఫేమస్ కాబట్టి సో తెలుగు పువ్వులు అని అయితే కోడివాడు కింద గుర్తుపెట్టుకుందామండి. నెక్స్ట్ వేమనకు వచ్చేసి వేమన శతకమే. నెక్స్ట్ బద్దెన, బద్దెన వచ్చేసి సుమతి శతకం. నెక్స్ట్ పక్కెప్పల నరసింహం. మనకేంటంటే నరసింహం గారికి ఒక చెల్లెలు ఉందనుకుందాము. ఆ చెల్లెలి పేరు ఏంటంటే కుమారి అనమాట. నరసింహం వాళ్ళ సిస్టర్ నేమ్ ఏంటి? కుమారి అనమాట. మనకేంటంటే నరసింహాన్ని గుర్తు రాగానే మనకి ఎవరు గుర్తు రావాలి? ఆయన చెల్లెలు కుమారి గుర్తు రావాలన్నమాట. సో నరసింహం కుమా కుమారి. నెక్స్ట్ వీరబ్రహ్మం గారు, వీరబ్రహ్మం అని ఆయన ఉన్నాడు. ఆయన ఎవరిని పూజ ఎవరిని పూజించేవాడంటే కాళికాంబని పూజించేవాడు అనమాట. సో ఇలా కోడివాడు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మారద వెంకయ్య. మారద వెంకయ్య అంటే ఎప్పుడు కూడా భాస్కర అంటే సూర్యుడు. సూర్యుడు ఎప్పుడు కూడా ఎప్పుడు ఉదయ ఎటువైపు ఉదయిస్తాడండి? తూర్పున ఉదయిస్తాడు. సో మారడు, ఎప్పుడు కూడా సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు. సో మారద అంటే మారడు, సూర్యుడు ఎప్పుడు కూడా మారడు అనమాట. సో మనకి బా భాస్కర శతకం వచ్చిందంటే కనుక మారడు, మారద వెంకయ్య అని వచ్చేయాలి. నెక్స్ట్ దాశరథి. దాశరథి అంటే మీనింగ్ ఏంటి? మనకి శ్రీరాముడు ఇలాగా మనకి వస్తాయి కదండి. కాబట్టి ఇప్పుడు శ్రీరాముడికి ఉన్న ఇంకా మిగతా అవతారాల్లో శ్రీకృష్ణుడు ఒకటి. శ్రీకృష్ణుడు మనం గోపాలుడు ఇలాగ మనం పిలుస్తాం కదండి. సో గోపన్న, కంచర్ల గోపన్న. దాశరథి వచ్చిందంటే ఖచ్చితంగా గోపన్న. అంటే మామూలు చదివే వాళ్ళు చదివేసుకోండి, జస్ట్ నేను కోడివాడి కింద అయితే చెప్తున్నానండి, కొంచెం అలా గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి. అంటే ఇంతమంది కవుల్ని ఇన్ని శతకాలను గుర్తుపెట్టుకోవడం అయితే కష్టం. సో మనం ఏంటంటే దానికి రిలేటెడ్గా ఉన్న దాన్ని ఏదో ఒకటి పెట్టి మనమైతే ఇంతమంది కవుల్ని శతకాలను అయితే గుర్తుపెట్టుకోవాలి. సో నేను యూజ్ చేసే టెక్నికే మీకు చెప్తున్నానండి. సో అలా అయితే గుర్తుంటుందని చెప్పేసి మనకేంటంటే ఈ రెండు కూడా ఇరవై శతాబ్దం వీళ్ళల్లో ఇరవై శతాబ్దం వాళ్ళు వీళ్ళిద్దరే ఉన్నారండి. నెక్స్ట్ పదిహేడో శతాబ్దం వచ్చేసి ఒకటి రెండు మూడు నలుగురు నలుగురు అయితే పదిహేడు శతాబ్దికి చెందిన కవులు ఉన్నారు. నెక్స్ట్ పదమూడో శతాబ్దికి చెందిన కవి అయితే ఒక్కరే ఉన్నారండి. ఎవరు? బద్దెన. బద్దెన ఒక్కరే పదమూడో శతాబ్దానికి చెందిన కవి. మిగతా అందరూ కూడా పదిహేడు. మనకి మధ్యలో మార్ద వెంకయ్య గారు మటు ఒక ఆయన తగులుతారు, పదహారు శతాబ్దానికి చెందిన కవి. మిగతా అందరూ కూడా పదిహేడు శతాబ్దం. మనకి ఏంటంటే ఇక్కడ తెలుగు బాల, తెలుగు పోలి శతకర్తలు ఇరవై శతాబ్దం వాళ్ళిద్దరిని పక్కన పెడితే, నెక్స్ట్ బద్దెన గారు పదమూడు శతాబ్దం ఆయన్ని తీసేస్తే మిగతా అన్ని పదిహేడు శతాబ్దాలు. వాళ్ళకు ఒకటి తగ్గించుకుంటే మనకు మార్ద వెంకయ్య గారు అయితే వచ్చేస్తారు. ఇలా ఈ బాక్స్ని అయితే మనం కోడ్ వర్డ్లో గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. మొదటి సుభాషితాలు మొదటి పద్యం వచ్చేసి ఆట వెలదండి. కడిచిపోయినట్టి క్షణము తిరిగి రాదు, కాలమూరకెప్పుడు గడపబోకు, దీపమున్న ఎప్పుడే దిద్దుకోవలే నిల్లు నిల్లు విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ. మీనింగ్ ఏంటో చూద్దామండి. పద్యానికి అర్థం మీనింగ్ చూద్దామండి. గడిచిపోయినట్టు క్షణము తిరిగి రాదు అంటే గడిచిపోయిన కాలం అనేది మనకి తిరిగి రాదు. కాలం మూరకెప్పుడు గడపబోకు, సమయాన్ని వేస్ట్ చేయకూడదు అనమాట. ఇప్పుడు జనరేషన్ ఏం చేస్తున్నారు, మొబైల్ చూసుకుంటూ టీవీ చూసుకుంటూ టైం అయితే వేస్ట్ చేస్తున్నారు. సో కాలాన్ని ఎప్పుడు కూడా మనం వేస్ట్ చేయకూడదు. గడిచిపోయిన కాలం ఎప్పుడు ఒక నిమిషం కూడా ఒక సెకండ్ కూడా మనకి తిరిగి రాదు. దీపం ఉన్న ఎప్పుడు దిద్దుకోవలే నిల్లు. ఇల్లు దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్క పెట్టుకోవాలని మనకు సామెత అయితే ఉంది కదండి, అదనమాట. నెక్స్ట్ విలువ తెలిసి చదువు తెలుగు బిడ్డ అంటే చదువు యొక్క గొప్పదనాన్ని తెలుసుకుని నువ్వు చదువుకో, టైం వేస్ట్ చేయకు అనేది ఇదొక పద్యం యొక్క అర్థం అనమాట. ఓకేనండి. నెక్స్ట్ నెక్స్ట్ పద్యం చూద్దాం. భూమి నాది అన్న భూమి ప్రక్కున నవ్వు, దానహీను చూసి ధనము నవ్వు, కథన బీతు చూసి కాలుండు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమ. వేమ అంటే మనకి వేమన, వేమన అంటే వేమన శతకం అనమాట. మీనింగ్ చూద్దామండి. చూడండి, భూమి నాది అన్న భూమి ప్రక్కున నవ్వును. ఎవరైతే మూర్ఖులు ఉంటారో వాళ్ళు ఏంటంటే ఈ భూమి నాది, ఇది నాది, ఇది నీది అని చెప్పేసి అంటూ ఉంటారు కదండి. వాళ్ళని చూసి ఏం చేస్తంట భూమి ప్రక్కున నవ్వుతుందంట. తర్వాత దానహీను చూసి ధనము నవ్వు. ఎవరైతే దానం చేయకుండా పిసినారితనంగా ఉంటారో, డబ్బు కూడబెట్టుకుంటూ ఉంటారో వాళ్ళని చూసి ధనము నవ్వుతుందంటండి. నెక్స్ట్ కథన బీతు చూసి కాలుండు నవ్వును. ఎక్కడైతే యుద్ధ రంగంలో భయపడుతూ ఉంటామో వాళ్ళని చూసి యమధర్మరాజు నవ్వుతూ ఉంటాడంటండి. విశ్వదాభిరామ వినుర వేమ వేమన వినరా వేమ వేమ వచ్చేసి వేమన శతకర్త వేమన అనమాట. నెక్స్ట్ ఆట వెలది. దొరలు దో దోచలేరు దొంగలెత్తుకపోరు, భాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనంబురా లలిత సుగుణజాల తెలుగు బాల. మనకి తెలుగు బాల తెలుగు బాల అని వచ్చిందంటే ఎవరండి? కరుణశ్రీ.
చూడండి, మనం మీనింగ్ చూద్దాము. దొరల ఎవరైతే ఉంటారో ప్రభువులు, వాళ్ళైతే ఈ ద ఈ చదువునైతే మన దగ్గర నుంచి దోచుకోలేరండి. నెక్స్ట్ దొంగలు ఎత్తుకుపోరు. ఎవరైతే దొంగలు ఉంటారో మన ఇంట్లో ఉన్న డబ్బు బంగారం అంతా దోచుకుపోతారు. కానీ మన బుర్రలో ఉన్న చదువు అనే ఒక నాలెడ్జ్ని అయితే ఎవ్వరూ కూడా దొంగలు ఎత్తుకుపోలేరండి. నెక్స్ట్ భాతృజనం అంటే మన రక్త సంబంధికులు, అన్నదమ్ములు కానీ అక్క చెల్లు కానీ ఎవరైనా సరే అనమాట. వాళ్ళు వచ్చి పంచుకోరు. ఆస్తులైతే పంచుకోగలరు కానీ మనకున్న చదువునైతే వాళ్ళు పంచుకోలేరు కదండి. నెక్స్ట్ విశ్వవర్ధనంబు విద్యా ధనంబుర. ఈ విశ్వం ప్రపంచం అంతా కూడా డెవలప్ అవ్వాలంటే కూడా విద్య అనేది ముఖ్యమన్నమాట. నెక్స్ట్ లలిత సుగుణజాల తెలుగు బాల, తెలుగు బాల తెలుగు బాల కరుణశ్రీ గారు. ఓకేనండి, నెక్స్ట్ పద్యంలోకి అయితే వెళ్దాము. మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణంబు సుబటకోటి దరిత్రి, బోటికి ప్రాణము మానము, ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి. సుమతి శతకకర్త ఎవరు? మనకి బద్దెన. చూడండి, మీనింగ్ చూద్దామండి అర్థము. మన మాటకి ప్రాణం ఏంటండి? సత్యము. మనం మాట్లాడేవి సత్యమైన పలుకులనే పలుకవలెను. ఆ సత్యమైన మాటలు మాటలకి ఎలాంటివంటే ప్రాణం వంటివంటండి, జీవం ఉన్న మాటలు అనమాట. నెక్స్ట్ కోటకు ప్రాణంబు సుబటకోటి దరిత్రిని. మనకి ఎలాగంటే ఒక కోటకి ఒక బంటు ఎవరైతే ఉంటాడో అతను ఏంటంటే రక్షణ ఎవరైతే ఇస్తాడో అతడు ప్రాణం వంటి వాడండి మనకి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడున్న జనరేషన్ బట్టి అయితే మనకి వాచ్మెన్ అని అలా అంటారు కదా, అలా అనమాట. పూర్వం అయితే భటులు, మనకి కవులు రాసే టైంకి అయితే భటులు అనమాట. నెక్స్ట్ బోటికి ప్రాణము మానము. బోటికి అంటే స్త్రీకి అండి. స్త్రీకి ఏంటి ప్రాణం అంటే తన మానమే తనకు ప్రాణం అనమాట. నెక్స్ట్ చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి. ఒక చీటికి ఏదన్నా ఒక ఆస్తి ప్రాపర్టీ ఏదన్నా కనుక రాయించుకున్న దానికి ఏంటంటే మెయిన్ ఎవరి పేరు మీద అయితే ఉందో వాళ్ళకి సైన్ పెట్టాలి కదండి, అదే ప్రాణం వంటిది. నువ్వు మామూలుగా రాసేసుకుని నీకు ఆస్తి ఇచ్చేసాను అంటే అవ్వదు కదండి, దానికి వాళ్ళ సంతకం కూడా పెట్టాలి. సో ఆ సంతకమే ఆ మొత్తం ఆ ప్రాపర్టీకి ప్రాణం వంటిది అనమాట. సుమతి మనకేంటంటే సుమతి శతకకర్త బద్దెన. రోషావేశములు జనులకు దోషము తలపోయ విపుల దుఃఖకరమునౌ. రోషము విడిచిన ఎడ సంతోషింతురు బుధులు హితము దోపకుమారా. చూడండి ఒకసారి, మనకి రోషావేశము జనులకు దోషము. మనం చూడండి, కొంతమంది ఏం చేస్తారంటే చాలా కోపం వచ్చినా ఆవేశం వచ్చినా ఏదో ఒకటి తిడతా ఉంటారు. బహుశా ఒకళ్ళు ఎవరినైనా ఒకరు కొట్టారే అనుకోండి, దాని ఫలితం ఏంటి? మీకు తలపై విపుల దుఃఖకరమును, అది మీకు ఏమవుతుందంటే దుఃఖానికి కారణమవుతుంది అనమాట. క్షమించరాని నేరం కాబట్టి దానికి రిజల్ట్ ఖచ్చితంగా నువ్వు అనుభవిస్తావు. అంటే కర్మకు తగ్గ ఫలితం అనేది నువ్వు అనుభవించి తీరుతావు అనమాట. రోషం విడిచిన ఎడ సంతోషింతురు. అటువంటి కోపాన్ని ద్వేషాన్ని ఎవరైతే విడిచిపెడతారో అలాంటి వాళ్ళని బుధులు. బుధులు అంటే మనకి పండితులు. పండితులు హితము దోప కుమార, అలాంటి వాళ్ళని పండితులు సైతం మెచ్చుకుంటారు. మనకి కుమార కుమార కుమారి శతకాలు చెప్పేసి నరసింహం వాళ్ళ ఆ చెల్లె చెల్లెలు కుమార కుమారి శతకాలను అయితే మీకు చెప్పాను కదండి. మనకి ఎవరు పక్కి అప్పల నరసింహం గారు. ఓకే అండి, నెక్స్ట్ పద్యం చూద్దాము. మరవవలిగీడు నన్నెడు వరువంగరాదు మేలు మర్యాదలతో దిరుగవలె సర్వజనముల దరి ప్రేమ మొలంగవలయు ధరణి కుమారి. కుమార కుమారి శతకాలు వచ్చేసి పక్కి అప్పల నరసింహం. చూడండి, మరువవలి గీడు అంటే ఎదుటి వ్యక్తులు మనకు చేసిన చెడు ఏదైతే ఉందో దాన్ని మనం విడిచిపెట్టేయాలన్నమాట. ఎవరన్నా మనల్ని బాధ కలిగించినా, ఎవరన్నా మనకు దుఃఖాన్ని కలిగించినా, మనం ఏంటంటే వాళ్ళని తలుచుకుంటూ మనం వాళ్ళు నాకు ఇలా చేశారు, మోసం చేశారు, మోసం చేశారు, నన్ను చీట్ చేశారు అని లైఫ్ లాంగ్ మనం బాధపడుతూ కూర్చుంటే మన ఆరోగ్యం చెడిపోతుంది తప్ప ఎదుటి వ్యక్తులకి వాళ్ళకు వచ్చిన నష్టం అయితే ఏమీ ఉండదండి. అలాంటి వాటిని మనం విడిచిపెట్టేయాలన్నమాట. వాళ్ళ పాపాన వాళ్ళే పోతారని చెప్పేసి. నన్నెడు మరువంకరాదు మేలు, ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళని జీవితాంతం మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. నీకు తిండి లేని సమయాల్లో ఎవరైతే నీకు తిండి పెడతారో, నీకు ద నీకు ఒక జాబ్ లేని సమయాల్లో ఎవరైతే నీకు జాబ్ ఇచ్చి నీకు దారి చూపిస్తారో అలాంటి వాళ్ళని నువ్వు జీవితాంతం కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ మర్యాదలతో తిరుగువలే సర్వజనుల దరి అంటే నువ్వు మొత్తం అందరి పట్ల కూడా ఎలా మెలగాలి. నువ్వు కొంతమంది ఉంటారు ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటారు, ఎవరిని కూడా రెండు కళ్ళతో చూడనివ్వరండి. అలా ఉండకూడదనమాట. అందరి యందు కూడా చాలా మర్యాదగా మెలగాలన్నమాట ఇతరుల పట్ల. ప్రేమ మెలగవలయు ధరణి కుమారి అంటే ఇతరుల పట్ల మనం ప్రేమతో గౌరవంతో మెలగాలన్నమాట. ఓకేనండి, మనకి ఇంకా చెప్పుకోకర్లేదు కదా కుమారి కుమారి శతకాలు వచ్చేసి పక్కియప్పల నరసింహ అని చెప్పేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి కమ్ అని ఉంది కంద పద్యం అనమాట. ఇక్కడ ఆట వెలది. నెక్స్ట్ పద్యం చూడండి. మాతృపూజ చేయు మగవారికెల్లను అన్యకాంత తల్లి ఎట్ల తోచు నెరుక మరచువారు నరకంబు పాలవును కాళికాంబ హంస కాళికాంబ. మనకి కాళికాదేవిని ఎవరు పూజింతారని చెప్పని చెప్పండి, పోతులూరి వీరబ్రహ్మం. బ్రహ్మ అనే ఆయన కాళికామాతను అయితే పూజిస్తాడని చెప్పేసి మీకైతే చెప్పాను కదా కోడిబోడు. సో ఒక ఓకేనండి, ఒకసారి దీని మీనింగ్ అయితే చూద్దాము. మీనింగ్ చూద్దామండి. మాతృపూజ చేయు మగవారికెల్లను అన్యకాంత తల్లి ఎట్ల తోచును. చూడండి, ఎవరైతే తల్లిని దేవతగా పూజించి ఆమెను పూజిస్తారో, ఒక దేవత స్థానంలో పెట్టి తల్లిని పూజిస్తారో ఆ మగవాడు ఎప్పుడు కూడా అన్యకాంత అంటే ఇతర స్త్రీలను కూడా తల్లి ఎట్ల తోచును, ఇతర ఇతర స్త్రీలను కూడా తల్లిలాగే భావించి భావిస్తాడండి. ఎరుక మరుచువారు నరకంబు పాలవును. అలా కాక ఎవరైతే ఆ స్త్రీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తారో అతడైతే నరకానికి వెళ్తాడు అని అయితే ఈ పద్యం యొక్క మీనింగ్ అనమాట. చూడండి, ఇప్పుడు మనకి అందరూ కూడా చాలామంది లేడీస్ పట్ల బ్యాడ్గా బిహేవ్ చేస్తున్నారు కదండి. ఎవరైతే ఇతర స్త్రీలను కూడా తన సోదరిగాను తన తల్లిగాను భావిస్తూ అయితే ఉంటారో అలాంటి చోట్ల అయితే మిస్బిహేవియర్ అనేది అయితే ఉండదండి. కానీ ఇప్పుడు అందరూ కూడా మారిపోయారు అనమాట. ఇప్పుడు అలా ఎవరూ చూడట్లేదు. సో దానివల్ల ఏంటంటే ఈ కవులు మనకి ఈ పద్యాన్ని రాసే టైంకి అయితే అప్పుడు చాలా బాగుండి ఉంటుంది. ఇన్ కేసు అప్పుడు పిల్లలు కానీ అలా మంచిగా ఉండుంటారు. కానీ ఇప్పుడు జనరేషన్ అంతా మారిపోయిందండి. ఇప్పుడు అన్నీ కూడా మనం చూస్తున్నాం కదా, టీవీలో చూస్తుంటే రోజుకో మనకి ఇలా జరిగింది అలా జరిగింది అనేది అయితే చూస్తున్నాం. ఇప్పుడు ఎవరో కూడా ఈ పద్యానికి తగ్గట్టుగా అయితే ఎవరో ఉండట్లేదండి. మొత్తం కూడా చాలా మారిపోయిందనమాట. మీకు ఆల్రెడీ తెలుసు, జస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంతే. నెక్స్ట్ పద్యం చూద్దామండి. సిరిగలవానికి ఎడల చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరుగురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్, వరపున వచ్చి మేకుడొక వర్షము వాడిన చేల మీదటన్ గురిసిన గాక ఎంబుదుల గుర్వగమేమి ఫలంబు భాస్కరా. చూడండి, ఈ పద్యం నేను స్కూల్లో చదివినప్పుడు మా స్కూల్లో అయితే ఉండేదండి ఈ పద్యం. అందుకని నాకు చాలా బాగా గుర్తుందనమాట. ఇది ఇప్పుడు అడిగినా సరే నేను కళ్ళు మూసుకుని టకటకటక చెప్పేయగలను ఈ పద్యం. నాకు అంత ఇష్టం అనమాట. అప్పుడు నాకు ఇష్టమైన పద్యాల్లో ఇది ఒక పద్యం అండి. సిరిగలవానికి ఈడల మేలది చేసిన నిష్ఫలం టప్ టప్ చెప్పేస్తాను. కళ్ళు నిదట్లో లేపినా సరే చెప్పాలి మనం ఏదన్నా క్వశ్చన్ కానీ పద్యం కానీ అని అనేవారు మా సార్ అనమాట. సో ఈ పద్యం నన్ను నిదట్లో లేపి అడిగినా సరే నేను చెప్తానండి, నాకు అంత పర్ఫెక్ట్గా వచ్చనమాట ఈ పద్యం. చూడండి మీనింగ్ చూద్దాం. సిరిగలవానికి ఎడల చేసిన మేలది. చూడండి, ఎప్పుడైనా సరే మనం ధనవంతునికి మీరు డబ్బు సాయం చేస్తే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందండి? అదే భోజనం లేక ఇబ్బంది పడే పేదవాడికి మీరు భోజనం పెట్టి చూడండి, ఆయనకు కట్టుకుంటే బట్టలకు డబ్బులు ఇచ్చి చూడండి, దానివల్ల ఉపయోగం ఉంటుంది అనమాట. నెరుగురి కాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలం బగున్. ఇదేంటంటే ఎటువంటి ధనవంతుడికి మనం చేసిన ఇంకా అతనికి అందులో మే చేసిన చే ధనవంతుడికి మనం ఏదన్నా కనుక డబ్బు సాయం లాంటిది ఏదన్నా చేస్తే దానివల్ల అయితే నిష్ఫలం బగున్, దానివల్ల ఉపయోగం అయితే ఏమీ లేదు. అదే తింటాక తిండి లేని ఒక పేదవాడికి భోజనం పెట్టి అతడు కట్టుకుంటాక బట్టలకి డబ్బులు ఇస్తే కనుక దానివల్ల అయితే ఉపయోగం అయితే ఉంటుంది. సత్ఫలం బగున్. నెక్స్ట్ వరపున వచ్చి మేగుడొక వర్షము వాడిన చేల మీదటన్. చూడండి ఒకసారి మేఘం వచ్చేసి వర్షం అనమాట. వర్షం మనకి వాడిపోయిన చేల మీద అంటే నీరు లేక ఎండిపోయిన బీడు భూముల్లా ఉన్న పొలాల మీద కురిస్తే మంచిదా? గురిసినాగాక ఎంబుదల గుర్వగ నేమి ఫలంబు భాస్కరా.
అట్లా కాకుండా మనకి ఈ వాన అనేది సముద్రంలో కురిస్తే ఉపయోగం ఏమన్నా ఉందా చెప్పండి? ఏ ఉపయోగం లేదనమాట. మనకేంటంటే నీళ్ళు లేని చోట్ల వాన కురిస్తే ఉపయోగం ఉంటుంది చేల మీద. అదే సముద్రంలో కురిస్తే కనుక ఇంక ఉపయోగం ఏముంది? భాస్కర, మనకు భాస్కర అంటే సూర్యుడు. సూర్యుడు ఎప్పుడూ తూర్పునే ఉదయిస్తాడు కాబట్టి మారద వెంకయ్య, మారడు. ఓకేనండి. నోచిన తల్లి తండ్రికి ధనువుడొక్కడే చాలు, మేటి చేయి చాచని వాడు వేరొకడు చాచినా లేదనకిచ్చువాడు, నోరాచి నిజంబరాక పలుకాడని వాడు రణంబులోన మేం దాచని వాడు భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. అంటే కంచర్ల గోపన్న. ఇక్కడ అరకని రాసుకుందండి బుక్ ఇచ్చిన అమ్మాయి, మరి దీని మీనింగ్ ఏంటో నాకైతే తెలియదు. ఓకే అండి, దీని మీనింగ్ అయితే చూద్దాము. చూడండి మీనింగ్ చూద్దామండి. కరుణ అంటే జాలి, దయ, కరుణ అంటారు కదని. కరుణామయుడైన ఓ దాశరథి అంటే ఓ రా ఓ రామా, నోచిన తల్లిదండ్రికి ధనువుడొక్కడే చాలు. అంటే మన పూజలు చేసి తల్లిదండ్రులు పూజిస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఎలాంటి కొడుకు కావాలంట? చాచని వాడు, ఇతరుల దగ్గర చెయ్యి చాచని వాడు, వేరొకడు చాచినా లేదనికిచ్చువాడు. అంటే ఇతరుల సాయం అడిగితే వాళ్ళకి సాయం చేసేవాడు. నోరాచి నిజంబ కాని పలుకాడని వాడు అంటే నోరు తెరిస్తే నిజాలే చెప్పేవారు. ఇప్పుడు ఎప్పట్లో ఎవరో అలాంటి వాళ్ళు కనబడతారు లేదులేండి. తర్వాత పలుకాడని వాడు, రణంబులోన మేం దాచని వాడు అంటే యుద్ధంలో దిగిన తర్వాత భయంతో వెనుతిరిగేవాడు కాదటండి. అలాంటి కొడుకు ఎవరైతే ఓ తల్లిదండ్రులు పూజలు చేసి వ్రతాలు చేసి చేస్తారో అలాంటి అలాంటి వాళ్ళకే కదండి, ఎవరికైనా సరే తల్లిదండ్రులకి అలాంటి ఉత్తముడైన కొడుకే కావాలి ఓ రామా అని చెప్పేసి ఈ యొక్క పద్యం యొక్క మీనింగ్ అనమాట. చూడండి ప్రకృతి వికృతులు చూద్దామండి. స్త్రీ అంటే సిరి, నెక్స్ట్ దీపము అంటే దివ్వే, రోషం అంటే రోషం అనమాట. నెక్స్ట్ మనకి ఒక వ్యాకరణాంశాల్లో ఇచ్చాడు. మాయమ్మ, మా ప్లస్ ప్లస్ అమ్మ, మీ ఇల్లు, మీ ప్లస్ ఈ ప్లస్ ఇల్లు. ఇక్కడ రెండిట్లో కూడా యా అనేది అదనంగా వచ్చి చేరింది. అలా చేరడాన్ని అంటారు. అంటే మనకి ఎక్స్ట్రాగా యా వచ్చింది. నెక్స్ట్ చూడండి, మేన మేన ఎత్త, మేన ప్లస్ ఈ ప్లస్ అత్త. ఇక్కడ ఉన్న ఊరు, ఉన్న ప్లస్ ఈ ప్లస్ ఊరు, ఉన్న ప్లస్ ఈ ఊరు, ఉన్న ఊరు. నెక్స్ట్ సరి అయినా, సరి ప్లస్ అయినా. నెక్స్ట్ నాది అన్న, నాది ప్లస్ అన్న, నాది అన్న.
ఓకే అంటే మనకు సమాసం అంటే అర్థవంతమైన రెండు పదాలు కలిసి ఒకే పదంగా ఏర్పడడాన్ని సమాసం అంటారు. అంటే రెండు పదాలు కలిసి ఒక పదంగా ఏర్పడడాన్ని సమాసం అని అయితే అంటారండి. అది కూడా రెండు అర్థవంతమైన పదాలు అయితే అయి ఉండాలి. ఫస్ట్ చూడండి, ఇక్కడ ద్వంద్వ సమాసం అయితే ఇచ్చాడు. సమాసంలో ఉన్న రెండు పదాలు సమాన ప్రాధాన్యం కలిగి ఉంటే అది ద్వంద్వ సమాసం అవుతుందన్నమాట. మనకి నిన్న ఏం చెప్పుకున్నామో ద్విగు సమాసం గురించి చెప్పుకున్నాం. అంటే అన్నీ కూడా సంఖ్యలు ఉన్నాయన్నమాట. సంఖ్యలు ఉంటే ద్విగు సమాసం, ద్వంద్వ అంటే రెండు, రెండు కూడా ఒకే సమానమైన అర్థాలు కలిగి ఉన్న వాటిని, ప్రాధాన్యం కలిగి ఉన్న వాటిని ద్వంద్వ సమాసాలు అంటారు. సూర్యచంద్రులు సూర్యుడును చంద్రుడును, తల్లిదండ్రులు తల్లియు తండ్రియు, రామలక్ష్మణుడు రాముడును లక్ష్మణుడును. ఓకేనండి, రెండు కూడా సమాన ప్రాధాన్యం అయితే కలిగి ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే ఒక బిట్ అయితే ఖచ్చితంగా కన్ఫామ్ అండి. ఇంకా టెట్ అయితే ఏంటి, dsc అయితే ఏంటి, ఇక్కడ నుంచి అయితే బిట్ అయితే వేసుకోండి. ఇంకా ఖచ్చితంగా ఒక బిట్ అయితే కన్ఫామ్. ఇంకా డూమువులు ప్రథమ విభక్తి, నీ నూ లా గూర్చి గురించి వస్తే ద్వితీయ విభక్తి, చేత చే తోడ తో వస్తే తృతీయ విభక్తి, కొరకు కై వస్తే చతుర్థి విభక్తి, వలన కంటే పట్టి పంచమి విభక్తి, కి కు యొక్క లో లోపల షష్ఠీ విభక్తి, అందు నా సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఇందులో మనం దీన్ని అయితే చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చండి. సంబోధన అంటే మనం పిలవడం కాబట్టి ఓ ఓయి ఓరి ఓసి దీన్ని తీసేయండి. ఇంకా ఇవి గుర్తుపెట్టుకుందామండి. ఒకసారి చెప్తున్నాను. నెక్స్ట్ చదవండి ఆనందించడంలో మనకి టోపీల వ్యాపారి గురించి అయితే ఇచ్చాడండి. ఒక ఊరిలో కాశీనాథుడు అనే ఒక టోపీలు అమ్మే ఉండే అమ్మేవాడు ఉండేవాడు. అతడు చాలా నీతిమంతుడు. టోపీలను కొద్ది లాభానికి అమ్మేవాడు. అతను దేశ విదేశాల నుంచి తెప్పించిన రంగురంగుల టోపీలను సరసమైన ధరలకి అమ్మడంతో జనం విరగబడి అతని దగ్గరకు టోపీలను కొనేవారు. గడిలో ఉన్నప్పుడు ఆ రోజు వ్యాపారంలో వచ్చిన డబ్బులను అతడు ఓ టోపీలో దాచుకునేవాడు. ఓ రోజు పూరీ జగన్నాథుని రథ మహోత్సవం ఉండడంతో అతడు రథము లాగబడే వీధిలో ఒక చిన్న దుకాణం పెట్టుకున్నాడు. మొదటి రోజే చాలా టోపీలు అమ్మాడు. ఎప్పటిలాగే అతను డబ్బును ఒక టోపీలో దాచాడు. చీ చీకటి పడ్డాక తన సంపాదన ఎంతో దామని తన డబ్బు దాచుకున్న టోపీ కొరకు వెతికాడు. టోపీ దొరకలేదు. అతని గుండె ఆగినంత పనైంది. వామ్మో, నేను బాగా నష్టపోయానే, పొరపాటున డబ్బు దాచుకునే టోపీని అమ్మేసినట్లున్నానని బాధతో కుమిలిపోతూ రాత్రంతా నిద్రపోలేదు. మరునాడు ఉదయాన్నే తన దుకాణానికి వెళ్ళి ఎవరికైనా తన డబ్బు దాచిన టోపీ దొరికిందా అని అడగసాగాడు. ఎవరికైనా నువ్వు డబ్బు దాచిన టోపీ దొరికితే నీకు ఇస్తారా? నీ మూర్ఖత్వం కాకపోతే ఏంటి అని జనం ఎగతాళిగా నవ్వారు. కొంచెం సేపు అయ్యాక ఒక ముసలాయన దిగులుగా కూర్చున్న కాశీనాథ్ దగ్గరకు వచ్చి, నాయనా, నువ్వు ఇచ్చిన టోపీ చాలా బరువుగా ఉంది. ఇది తీసుకుని నాకు తేలికగా ఉన్న టోపీని నువ్వు ఇవ్వు అని అన్నాడు. కాశీనాథుడు ఆ టోపీని తీసుకుని తేలికైన టోపీని ఇచ్చి ఆ ముసలాయనను పంపేశాడు. టోపీ ఎందుకు బరువుగా ఉంది అని చూడగా అతనికి అందులో దాచిన డబ్బు కనిపించింది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటూ నిజాయితీగా బతికి వారికి దేవుడు ఎప్పుడూ మోసం చేయడని రుజువైందని తన మనసులో అనుకున్నాడు కాశీనాథుడు. కూడా మనకి బిట్ అనేది అయితే అడగడం అయితే జరుగుతుంది. అంటే ఏ స్వార్థం లేకుండా నిజాయితీగా ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా దేవుడు మంచిగా చేస్తాడనమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఏదో ఒక ఈ పాత్ర బట్టి మనకు అడుగుతాడండి బిట్టు ఖచ్చితంగాని. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన విధానం అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.